జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్కు వరద ఉధృతి క్రమక్రమంగా పెరుగుతోంది. గత 2 రోజుల నుండి ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు ఉభయ నదులలోకి వరద నీరు చేరి ప్రవహిస్తోంది. దీంతో మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ వద్ద 49,500 క్యూసెక్కుల వరద వస్తుండగా బ్యారేజ్లో పూర్తిగా 85 గేట్లన్నీ ఎత్తి వచ్చిన నీటిని వచ్చినట్లుగా ఇరిగేషన్ అధికారులు దిగువనకు తరలిస్తున్నారు. ఇక మరోవైపున ఎగువన ఉన్న కాళేశ్వరం వద్ద గోదావరి, ప్రాణహిత నదుల నీటి మట్టం 5.40 మీటర్ల ఎత్తులో ప్రవహిస్తోంది.